Welcome to APTODAY NEWS. Jindal నిర్వాసితుల నిరాహార దీక్షలో పాల్గొన్న ఎమ్మెల్సీ. ఈ సందర్భంగా రఘురాజు మాట్లాడుతూ ఈ ప్రాంతాల్లో జిందాల్ అల్యూమినియం కర్మాగారం వస్తుందని, ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని, చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు ఉపాధి కలుగుతుందనే ఆలోచనతో మా ప్రాంతాల్లో పెద్దలం, సర్పంచులం, ఎంపీటీసీలు, జిల్లా అధికారులు, జిందాల్ ప్రతినిధులు అందరూ సమాలోచన చేసి మా భూముల్ని జిందాల్కు అప్పగించడానికి అంగీకరించాము. కంపెనీ ప్రకటించిన ప్యాకేజీకి సంబంధించి నగదు మరియు షేర్లు మాకిస్తామని మమ్మల్ని నమ్మించి ఈ రోజు అమాయకులైన గిరిజనులు, హరిజనులు మరియు ప్రజలను మోసం చేసే స్థితికి యాజమాన్య వారు వచ్చారు. మాలో మాకు విభేదాలు, అనుమానాలు కలిగే విధంగా ఇదివరకే జారీ చేసిన షేర్లు మొత్తం అందించే విషయానికి సంబంధించి ఆ గ్రామంలో వాళ్ళు సంతకాలు చేశారు, ఈ గ్రామం వాళ్ళు సంతకం చేశారు. షేర్లకు బదులు నగదు మొత్తం ఇచ్చేయమని అన్నారు. మీరు కూడా సంతకాలు చేసేయండి, లేదంటే భవిష్యత్తులో నగదు అందదని కొంతమంది మధ్యవర్తుల ద్వారా భయపెట్టి కొంతమందితో సంతకాలు చేయించుకున్నారని తెలిపారు. జిందాల్ కంపెనీ నిర్మాణానికి భూములు ఇచ్చిన నిర్వాసిత రైతులకు నగదుతో పాటు కొంత మొత్తం అనగా ఒక్కో ఎకరా జిరాయితీ భూమికి 2 లక్షల రూపాయలు, డీపట్టా భూమికి 2,00,500 రూపాయల చొప్పున షేర్ల రూపేణా యాజమాన్య వారు పరిహారం క్రింద ఇచ్చారని, షేర్లు ఇచ్చినప్పుడు ఉన్న విలువ ఈ 15 సంవత్సరాల్లో వడ్డీతో పాటు మొత్తం విలువ పెరిగిందని, సేకరించిన ప్రతి ఎకరం భూమికి పెరిగిన మొత్తం ప్రకారం కంపెనీల భాగస్వాములుగా గుర్తించి న్యాయం చేయాలని కోరామని తెలిపారు. కానీ ఇంతవరకు ఈ విషయం తేలకపోగా ఇప్పుడు షేర్లు జారీ చేసినప్పుడు ఉన్న విలువ ప్రకారం బలవంతంగా సంతకాలు చేయించుకుని యాజమాన్య నగదు ఇవ్వజూపడం అన్యాయమని అన్నారు.
ఇండస్ట్రీ వస్తే మా కుటుంబాలతో పాటు ఇంకా చాలా మందికి ఉపాధి కలుగుతుందని ఒక మంచి ఆలోచనతోటి రైతన్నులందరూ కూడా ఎప్పుడు వాళ్ళ తాత తండ్రుల దగ్గర నుంచి సాగు చేసుకుంటున్న భూములు అయితే అవనండి, ప్రభుత్వం ఇచ్చిన భూములు అయితే అవనండి, అలాగే జిరాయితీ భూములు అయితే అవనండి, అన్నీ కూడా ఇవ్వడానికి సిద్ధపడి మరి కంపెనీ వాళ్ళు అలాగే ప్రభుత్వాలు మధ్యపడి మరి మీ అందరం కూడా భూములు అయితే ఇవ్వడం జరిగింది. మరి ఆ రోజు 4 పంచాయతీల నుంచి తీర్మానాలు ఇవ్వడం అప్పటి నుంచి కూడా ఈ కంపెనీ వస్తే బాగుంటుందని ఎవరు కూడా ప్రలోభాలు పోకుండా ఈ రైతులందరికీ కూడా మంచి జరగాలి, మంచి R&R package ఇవ్వండి అని మరి కోరగా మరి ఆ రోజు ఒక R&R package అయితే ఇవ్వడం జరిగింది. ప్యాకేజ్ ప్రకారం అందరికీ కూడా జిరాయితీ భూముల వారికి మరి ఒక 6 లక్షల రూపాయలు, అలాగే ప్రతి ఎకరాకి కూడా 2 లక్షల వాల్యూ చేసే షేర్లు ఇస్తా అన్నారు. అలాగే డీపట్టా భూములు కూడా మరి 2 లక్షల రూపాయలు, 2,00,500 రూపాయలు మరి క్యాష్తో పాటు అలాగే ఈక్వలెంట్ వాల్యూ ఉన్న షేర్స్ ఇస్తానని చెప్పారు. అలాగే ఏదైతే అనుభవంలో ఉన్న భూములు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా డబ్బులతో పాటు ఉద్యోగం ఇస్తారని చెప్పడం, అలాగే ఇల్లు నష్టపోయిన వాళ్ళకి, ఎవరికైనా బోర్లు నష్టపోయిన వాళ్ళకి వాళ్ళందరికీ కూడా ఒక కాలనీ కట్టేసి ఇస్తారని చెప్పడం, అలాగే ఒక హాస్పిటల్ కడతామని, ఒక టెంపుల్ కడతామని అన్నీ కూడా ఏదైతే R&R ప్యాకేజీలో ఉంటాయో అన్నీ కూడా చేస్తామని అలా హామీ ఇవ్వడం, అలాగే చాలా మందికి అందరికీ కూడా డబ్బులు అవి కూడా ఆ రోజున్న అగ్రిమెంట్ ప్రకారం డబ్బులు ఇవ్వడం కూడా జరిగింది. అయినప్పటికీ ఇంకా సుమారు 155 ఎకరాల భూమికి అయితే చాలా మంది రైతులందరూ కూడా తగుల్లో డిస్ప్యూట్లో ఉండిపోయిన అన్ని కూడా కొంత ఉండిపోయి, కొంతమంది రైతులు కూడా ఇవ్వడానికి సంసిద్ధంగా లేని వాళ్ళ భూములు కూడా ఉండిపోయాయి. కాకపోతే ఆ రోజు ఎందుకంటే ఈ ప్రాంతం అంతా కూడా గిరిజనులు హరిజనులు ఎక్కువ ఉన్న ప్రాంతం, అలాగే కొంతమంది రైతు వారీలు ఉన్నారు. ఆ రోజు జిరాయితీలకి ఎటువంటి సమస్య అయితే పెద్దగా లేదు. కానీ డీపట్టా భూములకు వచ్చేసరికి ఏంటంటే ఒకరి దగ్గర నుంచి ఒకరు కొనుక్కున్న పరిస్థితులు కూడా ఆ రోజుల్లో ఉండేవి. మరి ఆ రోజు కంపెనీ వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి గ్రామాల్లో ఉన్న పెద్దలందరూ కూడా కూర్చోబెట్టి ఎవరైతే పూర్వం పట్టా ఇచ్చిన వాళ్ళకి కొంత, అలాగే ఈ రోజు భూమి సాగు చేస్తున్న వాళ్ళకి కొంత అనేసి ఒక అగ్రిమెంట్స్ రాసుకొని ఆ రోజు దాని ప్రకారం వచ్చిన డబ్బులు రేపు రాబోయే రోజుల్లో వచ్చే షేర్లు కూడా ఆ ప్రకారం కూడా ఇవ్వాలని చెప్పి కంపెనీ వాళ్ళతో మాట్లాడడం, దానికి ఒక అగ్రిమెంట్ కూడా రాసుకోవడం కూడా జరిగింది. మరి ఈ రోజుకి వస్తే మళ్ళీ షేర్స్ అన్ని కూడా మరి రైతులకు ఇచ్చేస్తామని చెప్పడం చాలా మంది రైతుల అందరితో కూడా సంతకాలు పెట్టించుకున్నారు. మరి మాకు షేర్లు వద్దు, డబ్బులు ఇచ్చేయమని. ఎందుకంటే ఈ కంపెనీ 2008లో 9లో ఎక్వైర్ చేసిన భూములు అన్నిటికీ కూడా రైతులందరూ కూడా కంపెనీ మరి రావడం లేదు. మరి ఈరోజు ఉన్న అవసరాల పరిస్థితి, మరి వాళ్ళకున్న ఇబ్బందుల పరిస్థితి చాలా మంది అయితే తీసుకోవడానికి ముందుకు వచ్చినట్టు మరి మేమైతే చెప్పాం, కంపెనీ వస్తే షేర్లు ధనాలు పెరిగితే షేర్ వాల్యూ పెరుగుతుందని ఏదైతే ఆ రోజు మాకు వాచస్పతి గారు అని ఒక ఆయన వచ్చారు, స్వైన్ గారు అని ముందుగా వచ్చారు, ఆ తర్వాత కనకారావు అని వచ్చారు. అలాగే వాళ్ళు చెప్పడం ఏంటంటే ఈ రోజు 10 రూపాయలు ఉన్న ఈ షేర్ వాల్యూ రేపు లిస్టింగ్ అయితే, వాళ్ళు చెప్పిన లిస్టింగ్ అవుతుంది, లిస్టింగ్ అయితే ఖచ్చితంగా ఆ 2-3 సంవత్సరాల్లో మీకు ఒక్కొక్క 10 రూపాయలు ఉన్న షేర్ వాల్యూ 100 రూపాయలు అవుతుంది, లేకపోతే 150 అవుతుంది అని చెప్తే అది చాలా బాగుంది కదా. ఈ రోజు మీ భూములు అమ్మేసుకున్నా కదా రాబోయే రోజుల్లో పిల్లలకి ఖచ్చితంగా ఈ షేర్స్ అన్ని కూడా డబ్బులు పెరుగుతాయని ఒక ఉద్దేశంతో ఆ రోజు మేము అందరూ కూడా ఒప్పుకున్నాం. లేకపోతే ఆ రోజు ఉన్న భూమి విలువలకి మేము చాలా తక్కువగా ఇచ్చామని ఒక ఆలోచన అయితే అందరికీ కూడా ఉంది. షేర్లు ఇస్తున్నారు కదా, ఉద్యోగాలు వస్తాయి కదా, మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, అందరికీ బాగుంటుంది అనే ఉద్దేశంతో అందరూ ఇచ్చినప్పటికీ కూడా నేటి వరకు కూడా కంపెనీ అయితే రాలేదు. కంపెనీకి గవర్నమెంట్కి ఉన్న అగ్రిమెంట్స్ అన్ని కూడా మరి వాళ్ళు చూసుకోవాలి. ఏదైతే రైతులకు ఇస్తామన్నదో అది కూడా అది కంపెనీ వాళ్ళు మా రైతులకు అందరికీ కూడా ఇవ్వాలని మేము చాలాసార్లు కార్యక్రమాలు చేయడం జరిగింది. చాలా అధికారులకి రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది, ప్రభుత్వ పెద్దలకు చెప్పడం జరిగింది. మరి అయినప్పటికీ కూడా ఈ రోజుకి కనీసం పట్టించుకోలేని.